మంగళగిరిలో వైసీపీ పార్టీ గెలుపు ఖాయమని రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి అన్నారు. మంగళవారం మంగళగిరిలో విజయసాయిరెడ్డి పర్యటించారు. తొలుత రాజీవ్ సెంటర్ నుండి మిద్ది సెంటర్ మీదుగా పాదయాత్రగా పాత బస్టాండ్ వద్దకు చేరుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 31వ తేదీన మంగళగిరిలో భారీ స్థాయిలో సాధికార బస్సు యాత్ర జరుగుతుందని చెప్పారు. యాత్రలో భాగంగా మిద్ది సెంటర్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పారు. ఈ సభకు పార్టీ శ్రేణులు, అభిమానులు అందరూ తరలిరావాలని పిలుపునిచ్చారు. Mangalagiri నియోజకవర్గంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ పార్టీ ఎన్నడూ గెలవలేదని అన్నారు. ఈసారి వైసీపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న గంజి చిరంజీవి విజయం, నారా లోకేష్ ఓటమి తథ్యమని ఆయన చెప్పారు. మంగళగిరిలో తమ పార్టీ చేసిన అభివృద్ధే వైసీపీ పార్టీ అభ్యర్థికి ఓట్లు వచ్చేలా చేస్తాయన్నారు. రాష్ట్ర విభజన చేసి రాష్ట్రాన్ని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో చచ్చిపోయిందని, ఆ పార్టీ గురించి మాట్లాడాల్సిన అవసరం తమ పార్టీకి లేదన్నారు.
గౌరవ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 2 నెలల క్రితం ప్రారంభించినటువంటి కార్యక్రమం సామాజిక సాధికార యాత్ర అన్నటువంటిది. ఆ సామాజిక సాధికార యాత్రలో భాగంగా ఈ నెల 31వ తారీఖున మంగళగిరిలో మిద్దె సెంటర్లో సామాజిక సాధికార సభ మహాసభ జరుగుతుంది. ఆ మహాసభకు ముందు పెద్ద ఎత్తున పాదయాత్రగా మిద్దె సెంటర్కి కార్యకర్తలు, బడుగు బలహీన వర్గాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళు అందరూ కూడా, దళిత సోదర సోదరీమణులు అందరూ కూడా ఆ యొక్క పాదయాత్రలో పార్టిసిపేట్ చేసి ఆ యొక్క మహాసభలో, సాధికార మహాసభలో అందరూ కూడా పాల్గొంటారు. ఈ యొక్క సాధికార యాత్ర మహాసభ ముఖ్య ఉద్దేశం సమాజంలో ఉన్నటువంటి సమసమాజాన్ని స్థాపించడం, సమాజంలో అణగారిన వర్గాలు, కొన్ని శతాబ్దాలుగా అణగారిన వర్గాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా, బడుగు బలహీన వర్గాలని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎవరైతే అణగదొక్కబడ్డారో వాళ్ళందరినీ కూడా మిగతా సామాజిక వర్గాలతో పాటు సమాంతరంగా అభివృద్ధి చెందేటటువంటి కార్యక్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలని, వివిధ పథకాలని, సంక్షేమ పథకాలని అమలు చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క సంక్షేమ పథకాలను లబ్ధిని ప్రజలకు తెలియచెప్పేటటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క సాధికార యాత్ర అన్నటువంటిది మేము రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా 31వ తారీఖు ఈ యొక్క మంగళగిరిలో, ఈ యొక్క Mangalagiri పట్టణంలో ఈ మహాసభ జరుగుతుంది. దీని అందరికీ కూడా ప్రజలందరూ, Mangalagiri ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ యొక్క సాధికార సభను విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అన్నటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో ఏనాడో చచ్చిపోయింది. ఆంధ్ర రాష్ట్రాన్ని విడదీసి ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తీరని అన్యాయం చేసి కొన్ని జనరేషన్స్తో పాటు ఈ యొక్క జనరేషనే కాదు, రాబోయేటటువంటి జనరేషన్స్ కూడా తీరని ద్రోహం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ యొక్క కాంగ్రెస్ పార్టీని చేసినటువంటి ద్రోహాన్ని ప్రజలు ఏ రోజు మర్చిపోరు. కాంగ్రెస్ పార్టీ చరిత్ర పుటల్లో కలిసిపోయింది అన్నటువంటిది ఒక యథార్థం. పోటీ పడేటటువంటి ప్రతిపక్ష ఎవరు వ్యక్తి ఎవరైనా కానీ మీరు ఒక్కసారి చరిత్ర తిరగవేయండి. తెలుగుదేశం పార్టీ మంగళగిరిలో ఏ రోజు ఏ సార్వత్రిక ఎన్నికల్లో ఇంతవరకు గెలవలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 2 సార్లు ఇక్కడ మేము ఈ సీటును కైవసం చేసుకున్నాం. రాబోయేటటువంటి 2024 ఎన్నికల్లో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Mangalagiri స్థానాన్ని కైవసం చేసుకుంటుంది. ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లోకేష్ తప్పకుండా ఓడిపోతాడు. మా అభ్యర్థి చిరంజీవి, గంజి చిరంజీవి తప్పకుండా గెలుస్తాడన్నటువంటి విశ్వాసం, ధీమా మాలో ఉంది. తప్పకుండా ఈ సీటుని కైవసం చేస్తాడు. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ప్రధానమైన సామాజిక వర్గాలు బీసీ సామాజిక వర్గాలు, ముఖ్యంగా వీవర్స్ కమ్యూనిటీ. మేము నిలబడుతున్నటువంటి వ్యక్తి వీవర్స్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి. మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా యొక్క నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలు కానీ, బడుగు బలహీన వర్గాలకు, వెనుకబడినటువంటి తరగతులకు, ఎస్సీ ఎస్టీలకు, మైనారిటీస్కు ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎక్కడా ఇవ్వనటువంటి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా మేము పైకి తీసుకొస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఇంచుమించుగా 80% మంది ఏదో ఒక పథకంలో లబ్ధి పొందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లబ్ధి పొందినటువంటి వాళ్ళే. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ శక్తి వంచన లేకుండా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోయేటటువంటి ఎన్నికల్లో ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి వారికి భవిష్యత్తులో రాబోయేటటువంటి 5 సంవత్సరాలు 24 నుంచి 29 వరకు వాళ్ళకి వాళ్ళ ఇంట్రెస్ట్ను కాపాడుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంట్రెస్ట్ను కూడా కాపాడుతారన్నటువంటి నమ్మకం మాకు.